ముగ్గురు సివిల్స్ అభ్యర్థుల మృతితో ఢిల్లీ మున్సిపల్ శాఖ సీరియస్ యాక్షన్ ని మొదలుపెట్టింది. అక్రమంగా నిర్వహిస్తున్న కోచింగ్ సెంటర్స్ పై మున్సిపల్ శాఖ అధికారులు ఉక్కుపాదం మోపిస్తున్నారు. బుల్డోజర్లతో ఐఏఎస్ కోచింగ్ సెంటర్ల బిల్డింగ్ల ముందు రోడ్డుపై అక్రమ నిర్మాణాలని కూల్చేస్తున్నారు. పదమూడు అక్రమ కోచింగ్ సెంటర్లను గుర్తించి వాటికి సీల్ వేశారు. నిబంధనలకు విరుద్ధంగా కోచింగ్ సెంటర్లు నిర్వహించడం వల్లే చర్యలు తీసుకుంటున్నామని చెప్పి చెప్తున్నారు ఢిల్లీ మున్సిపల్ శాఖ అధికారులు. ఢిల్లీ రాజేంద్ర నగర్ ఓఎస్డి సర్కిల్లోని సెల్లార్లోకి అకస్మాత్తుగా వరద నీరు ప్రవహించడంతో ముగ్గురు సివిల్స్ అభ్యర్థులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనపై విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడంతో కోచింగ్ సెంటర్ యజమాని అభిషేక్ గుప్తా, కోఆర్డినేటర్ దేశ్పాల్ సింగ్ తో పాటుగా ఏడుగురిని అరెస్ట్ చేశారు ఢిల్లీ పోలీసులు. ఢిల్లీ మున్సిపల్ శాఖ అధికారుల యాక్షన్ కి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మహాత్మా అందిస్తారు. మహాత్మా, సాధారణంగా ఇలాంటి దారుణాలు జరిగినప్పుడే అధికారులు మేల్కొంటూ ఉంటారు. ఇప్పుడు కూడా అదే జరిగింది. సో ఢిల్లీలో తాజాగా అధికారులు చేపడుతున్న ఈ తనిఖీల్లో భాగంగా ఎలాంటి వాస్తవాలు వెలుగు చూస్తున్నాయి?
యా దేశ రాజధాని ఢిల్లీలో అండర్ గ్రౌండ్ అంటే ఈ సెల్లార్ కానీ లేకపోతే దానికంటే కిందకి నిర్మించిన బేస్మెంట్స్ కానీ ఏవైనా సరే ఇల్లీగల్గా కమర్షియల్ ఆపరేషన్స్కి వినియోగిస్తూ ఉంటారు. ఇక్కడ పార్కింగ్ అంతా రోడ్ల మీదనే. సాధారణంగా ఎక్కడైనా సరే బిల్డింగ్ కోడ్ ప్రకారం ఏ భవంతికైనా నిర్మించే సెల్లార్ అనేది పార్కింగ్ వంటి అవసరాలు లేదంటే ఏదైనా స్టోర్ రూమ్ వంటి అవసరాలకు మాత్రమే వినియోగిస్తూ ఉంటారు. అంతకుమించి అక్కడ నివాసం ఉండడానికి కానీ లేకపోతే ఇతర కమర్షియల్ యాక్టివిటీ చేయడానికి కానీ వీల్లేదు. అది బిల్డింగ్ కోడ్ నిబంధనలైనా మున్సిపాలిటీ నిబంధనలైనా అదే చెప్తూ ఉంటాయి. కానీ ఇక్కడ ఓల్డ్ రాజేంద్ర నగర్, కరోల్ బాగ్ ప్రాంతంలో ఉండే అన్ని కోచింగ్ ఇన్స్టిట్యూట్స్లలో ఈ cellar minus one minus two ఎన్ని ఉన్నా సరే వాటన్నిటినీ కమర్షియల్ అవసరాలకే వినియోగిస్తున్నారు. మరి ముఖ్యంగా ఈ కోచింగ్ సెంటర్లు పై అంతస్తుల్లో కోచింగ్ నిర్వహిస్తూ ఉంటే కింది అంతస్తుల్లో లైబ్రరీలను ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ అభ్యర్థులు యూపీఎస్సీ పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థులందరూ కూడా సాయంత్రం సమయంలో లైబ్రరీలో రిఫరెన్స్ కోసం కూర్చొని చదువుకుంటూ ఉంటారు. మొన్న అలా చదువుకుంటున్న విద్యార్థులే ఈ వర్షం కారణంగా వర్షపు నీరు లోపలికి రావడంతో నీట మునిగి ప్రాణాలు కోల్పోయారు ముగ్గురు విద్యార్థులు. ఈ ఘటనతో విద్యార్థి లోకమంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళనకు ఉపక్రమించింది. ఇటు భారతీయ జనతా పార్టీ సైతం ఢిల్లీ ప్రభుత్వం మీద అలాగే municipal corporation of Delhi M C D మీద తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తుంది. బాధ్యత వహించాలి అని చెప్పి డిమాండ్ చేస్తుంది. అలాగే మేయర్ కార్యాలయాన్ని సైతం బీజేపీ నేతలు ముట్టడించారు. సో ఇదంతా ఒకవైపు జరుగుతూ ఉంటే municipal corporation of Delhi M C D అధికారులు కొన్ని చర్యలు, ఇవి మరి కంటి తుడుపు చర్యలు అనాలా, కొద్ది రోజుల పాటు ఇలాంటి చర్యలు చేపట్టి తర్వాత గాలికి వదిలేస్తారా మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే గతంలో దేశంలో ఎక్కడైనా సరే ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు మాత్రమే యాక్షన్ తీసుకోవడం అనేది, ఆ యాక్షన్ కూడా కొద్ది రోజులు, ఆ తర్వాత అంతా మర్చిపోతారు. మళ్ళీ యథావిధిగా ఈ అక్రమ వ్యాపారాలు, అక్రమ కట్టడాలు కొనసాగుతూనే ఉంటాయి. ఇప్పుడు కూడా ఎంసీడీ అధికారులు ఎలా ఎవరైతే నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు లేకుండా సెల్లార్లలో కోచింగ్ ఇన్స్టిట్యూట్లు లేకపోతే లైబ్రరీలు నిర్వహిస్తున్నారో వాటికి సీల్ వేశారు. అలా ఇటు కరోల్బాగ్ ప్రాంతం, ఓల్డ్ రాజేంద్ర నగర్తో పాటుగా ముఖర్జీ నగర్ తదితర ప్రాంతాల్లో కూడా ఈ తరహా చర్యలు చేపట్టారు. ఎక్కడైతే రోడ్లను ఆక్రమించి వారికి భవంతికి ఇచ్చిన అనుమతుల్ని అతిక్రమించి ఎక్స్ట్రాగా భవంతులు నిర్మించడం కానీ షెడ్లు నిర్మించడం కానీ చేశారో వాటన్నిటినీ బుల్డోజర్లతో తొలగిస్తూ ఆ రకమైన బుల్డోజర్ యాక్షన్ కూడా మరొక వైపు చేపట్టారు. సో ఈ యాక్షన్ అన్నది కొద్ది రోజుల పాటే ఉంటుందా, ఇలా శాశ్వతంగా ఈ నిబంధనలు కఠినతరంగా అమలు చేస్తారా అన్నది మనం ఎదురు చూడాల్సి ఉంటుంది. బట్ ఏదేమైనా ముగ్గురు ప్రాణాలు బలి తీసుకున్న తర్వాత మున్సిపల్ యంత్రాంగం కళ్ళు తెరిచిందని చెప్పుకోవచ్చు. అందుకు బాధ్యులుగా కొంతమందిని అధికార విధుల నుంచి తప్పించింది. అంటే వారి ఒక ఇంజనీర్ని పూర్తిగా టెర్మినేట్ చేయడంతో పాటుగా మరొక అసిస్టెంట్ ఇంజనీర్ని సస్పెండ్ చేస్తూ చర్యలు చేపట్టింది. మరోవైపు పోలీసులు సైతం ఈ కేసుని దర్యాప్తు చేస్తూ ఇందుకు బాధ్యులైన వారిని అరెస్టులు చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ రోజు వరకు మొత్తం ఏడుగురిని అరెస్టు చేశారు. అందులో భవంతి యజమాని ఉన్నారు, కోచింగ్ ఇన్స్టిట్యూట్కి సంబంధించిన నిర్వాహకులు ఉన్నారు, అలాగే మరికొంతమంది ఈ మున్సిపల్ సిబ్బందిలో కూడా బాధ్యులుగా పేర్కొంటూ వారిని సైతం అరెస్ట్ చేసినట్టుగా మనకు సమాచారం అందుతోంది. బట్ ఏదేమైనా ఇన్సిడెంట్ జరిగిన తర్వాత తీసుకుంటున్న యాక్షన్ భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవడం కోసమే ఈ తరహా యాక్షన్ చేపట్టినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. కానీ కొన్నాళ్ళ తర్వాత కొన్నాళ్ళ వరకే ఈ యాక్షన్ ఉంటుందా, ఆ తర్వాత కూడా ఇది కొనసాగుతుందా లేదా అన్నదే మనం చూడాల్సి ఉంటుంది. సాధారణంగా ఎప్పుడు కూడా కొన్నాళ్ళు గడిచిపోయిన తర్వాత మళ్ళీ యథావిధిగా ఒక ఉదాసీనత ప్రదర్శిస్తూ ఉంటారు, నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శిస్తుంటారు, లేదంటే లంచగొండితనానికి అలవాటు పడి ఈ కోచింగ్ సెంటర్ల నిర్వాహకులు, భవంతి యజమానులు ఇచ్చే లంచాలకు అలవాటు పడి అక్కడ ఏం జరుగుతున్నా కూడా చూసుకోకుండా వదిలేస్తూ ఉంటారు. ఈసారి అలా జరగకుండా చూడాలని చెప్పి కోరుకున్నాను.
రైట్.